హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజు మనము వీడియోలో నేరేడు పళ్ళు వల్ల మనకు ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, అలాగే ఎలాంటి ఆరోగ్యానికి సంబంధించిన ప్రయోజనాలు అయితే ఉన్నాయి అనే దాని గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో ఇప్పుడు ప్రజెంట్ సీజన్ ఉండడం వల్ల మనము ఈ ఈ పళ్ళు తీసుకోవడం వల్ల మనకు ఇలాంటి బెనిఫిట్స్ అయితే పొందగలము. ఈ వీడియోకు సంబంధించిన పూర్తి వివరాలని మీకు అందరికీ తెలియజేస్తానండి. సో ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా మన హెల్త్ ఇలాంటి టిప్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియో అయితే చూద్దాం. నేరేడు పళ్ళు తినడం వల్ల మధుమేహం నియంత్రణ అయితే ఉంటుందండి. సో ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే జాంబులిన్ అనే సమ్మేళనం రక్తంలో చక్కెర స్థాయిని ముప్పై వరకు అంటే ముప్పై శాతం వరకు తగ్గించడంలో సహాయపడుతుందండి. అలాగే రక్తహీనతకు ఉపశమనము, అంటే ఇందులో మనకు ఐరన్ అధికంగా ఉండడం వల్ల హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. అలాగే జీర్ణక్రియ మెరుగవుతుంది, ఎందుకంటే ఇందులో మనకు ఫైబర్ అధికంగా ఉండడం వల్ల మలబద్ధకము, అజీర్ణం వంటి సమస్యలు తగ్గుతాయి. యాంటీ ఆక్సైడ్లు అధికంగా ఉంటాయి. ఇందులో మనకు ఫ్రీ రాడికల్స్ను తగ్గించే క్యాన్సరు, వృద్ధాప్య లక్షణాలను నివారించడంలో సహాయపడతాయి. అలాగే గుండె ఆరోగ్యం మెరుగవుతుంది, ఎందుకంటే ఇందులో మనకు పొటాషియం గుండె స్పందన నియంత్రించి కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. అలాగే కంటి చూపు కూడా మెరుగవుతుందండి. ఇందులో మనకు విటమిన్ ఏ వల్ల చూపు బలపడుతుంది. అలాగే చర్మ ఆరోగ్యం కూడా మనకు చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది, మొటిమలు మచ్చలు కూడా తగ్గుతాయి. అదేవిధంగా బరువు తగ్గించడంలో కూడా సహాయపడుతుందండి. ఇందులో మనకు తక్కువ క్యాలరీలు అలాగే అధిక ఫైబర్ వల్ల ఆకలి తగ్గుతుంది. దంత ఆరోగ్యం, నేరేడు పళ్ళు గింజల పొడి దంతాల బలానికి, చిగుళ్ళ ఆరోగ్యాన్ని కూడా ఉపయోగపడుతుంది. లాస్ట్ వన్ వచ్చేసి కాలేయం, మూత్రపిండాలకు మేలు. నేరేడు పండు విషవాయువులను శోషించి శరీరాన్ని శుభ్రపరచడంలో సహాయపడుతుంది. సో ఇది అండి మనకు నేరేడు పళ్ళు తీసుకోవడం వల్ల ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ అయితే మీరు పొందుతారు. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ కామెంట్ రూపంలో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలపండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a good day.